ఆశ్రయుని జీవాహారంగా మనం ధ్యానించుకుందాం. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచితినని నేను చెప్పినందున వలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. ఇక్కడ నతానియేలు అనేటువంటి వ్యక్తి అంజూరపు చెట్టు దగ్గర కింద కూర్చున్నప్పుడు దేవుడు అతన్ని చూశాడు అనే మాటకే తను చాలా ఆశ్చర్యపోతాడు. అద్భుతం జరిగినంతగా ఫీల్ అయిపోతాడు. కానీ యేసు ప్రభు వారు ఏం సెలవిస్తున్నాడంటే, అయ్యా, నీవు అంజూరపు చెట్టు కింద ఉన్నాను అని దేవుడు నన్ను చూశాడు అనేదానికి నువ్వు ఇంతగా నమ్ముతూ ఆశ్చర్యపోతున్నావంటే, వీటికంటే గొప్ప కార్యాలు రాబోతున్న కాలంలో చూస్తావు అనేటువంటి మాట దేవుడు సెలవిచ్చాడు. పిల్లరా, ప్రస్తుతం మన జీవితంలో జరుగుతున్నది నేను అన్ని విధాలుగా దేవునిలో ఉన్న అద్భుతాలు జరుగుతున్నాయి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. ఇంతకంటే నీ జీవితంలో జరుగుతున్న ఈ అద్భుత కార్యముల కంటే, ఆశ్చర్య కార్యముల కంటే, స్వస్థత కార్యముల కంటే వాక్యానుసారమైన కార్యములు నీ జీవితంలో ఇంకా రాబోతున్న కాలంలో జరగబోతూ ఉన్నాయి. గొప్ప కార్యాలను చూడబోతూ ఉన్నావు. దీనికి ఆశ్చర్యపడిపోయి ఇది చాలు అనుకోవద్దు. దేవునిలో ఇంకా గొప్ప కార్యాలు అనుభవించేటువంటి విశ్వాసులుగా దేవుడు మనల్ని సిద్ధపరిచాడు. కానీ పిల్లారా, ఈ రోజుతో చాలు, రేపుటితో చాలు, ఈ సంవత్సరంతో చాలు అని ఎవరు కూడా అనుకోవద్దు. ఇప్పుడు చూసిన దానికంటే మరి ఎక్కువైన అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో దేవుళ్ళను చూడబోతున్నావు. దేవుడు అట్టి